వరలక్ష్మి వాళ్ళ ఇంటికి లాయర్ గారు వస్తారు. ఇక అతను వచ్చి డాక్యుమెంట్స్ మీద సంతకాలు చేయిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వైష్ణవిని పిలిచి, అమ్మ వైష్ణవి నువ్వు వచ్చి ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టు అని చెప్పి అంటారు. దాంతో వైష్ణవి అయితే వచ్చి ఆ డాక్యుమెంట్స్ మీద సంతకాలు చేస్తూ ఉంటుంది. అది చూసి కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రాత్రి వెన్నెల చేతికి గాయమైంది కదా, కానీ ఇప్పుడు వైష్ణవి చేతికి గాయం ఉందేంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి కృష్ణ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక వైష్ణవి అయితే సంతకం పెట్టి లేచి నిలబడుతుంది. ఇంతలో ఆ లాయర్ గారు అయితే, అమ్మ వెన్నెల నువ్వు కూడా వచ్చి సంతకం పెట్టు అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే వచ్చి సంతకం పెడుతూ ఉంటుంది. అది చూసి కృష్ణ అయితే మళ్ళీ షాక్ అవుతాడు. నేను రాత్రి చేతికి గాయమైతే బ్యాండేజ్ వేసింది వెన్నెల చేతికి, కానీ ఇప్పుడు వైష్ణవి చేతికి అది ఉందేంటి, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలని చెప్పి కృష్ణ అనుకుంటూ ఉంటాడు. ఇక వెన్నెల కూడా సంతకం పెట్టేసి అక్కడికి వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక అలా వాళ్ళిద్దరిని చూసి కృష్ణ అయితే వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, అది నేను తెలుసుకోవాలి, అసలు ఏం జరుగుతుంది, వైష్ణవి ఏంటి అంత సీరియస్గా చూస్తుంది, అసలు ఇప్పుడు వైష్ణవి ఎవరు వెన్నెల ఎవరో నేను తెలుసుకోవాలి ముందు, ఆ తర్వాతే ఏదైనా చేస్తానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా బాధపడుతూ కృష్ణ వైపు చాలా జాలిగా చూస్తూ ఉంటుంది. అది చూసి కృష్ణ అయితే అలా వెన్నెలను చూస్తూ ఉండిపోతాడు. ఏంటి నాకేం అర్థం కావటం లేదు, మొన్న వెన్నెలను ముట్టుకుంటే నాకేం అనిపించలేదు, ఇప్పుడు మాత్రం ఏదో తెలియని కంగారు పుడుతుంది అని చెప్పి అనుకుంటాడు. If you like this video, please like, share and subscribe friends.